So happy, sir, to be here. Your efforts, your nurturing towards the kids, it has shown in front of us like our Ishani. So congratulations,
నాకు కూడా చెస్ అంటే చాలా ఇష్టము, యాంగ్జైటీ కూడా ఉంది, దాంతో వచ్చాను. సార్ మీ పేరు రాజశేఖర్ గారు. తను ఇంత ఆ, చాలా మన శ్రమతోటి ఎంత చిన్న అమ్మాయికి నేర్పించడం అంటే మామూలు విషయం కాదు. ఆ అమ్మాయిని ఇంత ట్రైన్ చేసి ఇక్కడికి తీసుకొచ్చినందుకు వారికి, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి మరియు the London Academy Deputy Commissioner High Telangana and Andhra Pradesh, I really excited to meet you sir today. We are very proud. మా our child is going to be a one of your records book. It is very much honour to us. ఈ సందర్భంగా నేను వచ్చిన దగ్గర నుంచి అమ్మాయినే చూస్తూ ఉన్నాను. ఫస్ట్ చెక్ చేసుకుంటావంటే చెక్ చేసుకుంటా అనింది, తిరుగుతూ ఉంది. ఎందుకంటే నాకు చెస్ అవగాహన ఉంది, నాకు తెలుసు. ఒక దగ్గర వచ్చి ఆగింది, ఆగి తను చూసుకుంది. నేను అనుకున్నాను వచ్చి వచ్చే వరకు మళ్ళీ అది వేసేస్తుందేమో స్టెప్ అనుకున్నాను, కానీ అక్కడే ఆగింది. నాకు టెన్షన్ అవుతుంది, టైం అయిపోతుంది, ఆ అమ్మాయి వదిలి వెళ్ళిపోతుందేమో అని చూస్తే తను అప్పటికి చెప్పింది వదిలమ్మా ఎల్లు అంటే వెళ్ళలేదు. వెళ్ళకుండా మళ్ళీ అది వర్కౌట్ చేసింది. లాస్ట్ బట్ వన్లో కూడా ఒక నిమిషం అక్కడ కూడా ఆగింది. బట్ అవి కూడా తీసేస్తే ఆమెకి ఇంకా అడ్వాన్స్గా ఉండేది, ట్వంటీ సెకండ్స్లో అయిపోయేది అనుకుంటా, ట్వంటీ కంటే ఇంకా తక్కువనే ఫిఫ్టీన్ సెకండ్స్లో అయిపోయేది. అయినా కూడా ఇప్పుడు ఏదైతే ఉందో పట్టుదల అనేది కంపల్సరీ మనకు ఉండాలి. ఆ పట్టుదల, నమ్మకం, విశ్వాసం మన మీద మనకు, we have to confidence our self sir. If you lose confidence we can't do anything. She has a confidence, తన మీద తనకి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. అందుకని తను గెలుచుకుంటానని ఇంతమందిలో, మామూలుగా చిన్నపిల్లలు మాట్లాడడానికే సిగ్గుపడతారు, అటువంటిది ఇంతమందిలో తను ఎక్కడా కూడా డిస్టర్బెన్స్, కొంత ఒక అమ్మాయి పాప ఏడ్చినా కూడా డైవర్ట్ అవుతుందేమో అని చూశాను. బట్ తను ఏమైనా బోర్డు మీదనే కాన్సన్ట్రేట్ చేసి ఒకటొకటిగా చాలా సునాయాసంగా మూవ్ చేసుకుంటూ వెళ్ళడం అనేది ఏదైతే ఉందో చాలా అభినందించదగ్గ విషయం. కాబట్టి ఇటువంటి పిల్లలను మనం స్కూల్లో ఏమైనా చదవడం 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 అని చెప్పి చాలామంది పేరెంట్స్ చదువు మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళలో ఉన్న ఎక్స్ట్రా యాక్టివిటీస్ని తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను చిన్నప్పటి నుంచి కూడా ప్రతి పా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసేదాన్ని, ఎలక్ట్రీషియన్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసేదాన్ని, ఎస్సే రైటింగ్లో కానీ ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ ఇట్లా అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేదాన్ని. కాబట్టే నాకు ఈరోజు ఈ విధంగా నేను మాట్లాడగలను, ఈ విధంగా పబ్లిక్లోకి వెళ్ళగలిగేటువంటి అవకాశం నాకు వచ్చింది. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా పిల్లల్ని మనం ఎంత ఎంకరేజ్ చేస్తే వాళ్ళల్లో ఉన్న కళను బయటికి తీసి సపోర్ట్ చేస్తే అంత బాగా వాళ్ళు ముందుకు రాణించగలుగుతారు. దానికి మళ్ళీ తల్లిదండ్రులు ప్లస్ ఫ్యామిలీ ప్రోత్సాహంతో పాటు ఇట్లాంటి గురువులు కూడా యాడ్ అయితే ఈరోజు మనం లండన్కి వెళ్ళిపోయాం అందరం కూడా కలిసి. కాబట్టి ఇషా, కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. ఇంకా ఇంకా ఇటువంటి రికార్డ్స్ ఇంకా బ్రేక్ చేస్తూ ముందుకెళ్ళాలని నిన్ను ఆశీర్వదిస్తూ, మరి నీ రికార్డులో నన్ను కూడా ఒక మెంబర్గా ఇక్కడ చేసినందుకు నాకు thank you very much అమ్మ. Thank you. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.
From the London Book of Records to the parents of Ishani, Srikanth, Shravya, and the entire Chakkilam family. Your support and encouragement.
Now the wait is over. Now we are going to invite Roy Rajashekhar Reddy sir onto the dais, please. Ladies and gentlemen,
Sir sir please. Chinu Chinu Ishani ఇటు పెట్ట Chinu. Sir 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 sir
Age is no barrier to greatness, and that with the passion, perseverance, anything is possible. Your journey in chess has just begun, and I'm very confident that we will.
On behalf of our family, I thank you for being part of.
Ishani.
కళను బయటికి తీసి సపోర్ట్ చేస్తే అంత బాగా వాళ్ళు ముందుకు రాణించగలుగుతారు. దానికి మళ్ళీ తల్లిదండ్రులు ప్లస్ ఫ్యామిలీ ప్రోత్సాహంతో పాటు ఇట్లాంటి గురువులు కూడా యాడ్ అయితే ఈరోజు మనం లండన్కి వెళ్ళిపోయాం అందరం కూడా కలిసి. కాబట్టి ఇషా, కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. ఇంకా ఇంకా ఇటువంటి రికార్డ్స్ ఇంకా బ్రేక్ చేస్తూ ముందుకెళ్ళాలని నిన్ను ఆశీర్వదిస్తూ, మరి నీ రికార్డులో నన్ను కూడా ఒక మెంబర్గా ఇక్కడ చేసినందుకు నాకు thank you very much అమ్మ. Thank you. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.
So happy, sir, to be here. Your efforts, your nurturing towards the kids, it has shown in front of us like our Ishani. So congratulations. Now the wait is over. Now we are going to invite Roy Rajashekhar Reddy sir onto the dais, please.
Ladies and gentlemen,
From the London Book of Records to the parents of Ishani, Srikanth, Shravya, and the entire Chakkilam family. Your support and encouragement, Roy, thank you very much for supporting and doing this uh, event so great. And everyone at the Multipurpose Hall, My Home Abra Apartments, thank you for. Age is no barrier to greatness. And that with the passion, perseverance, anything is possible. Your journey in chess has just begun, and I'm very confident that we will see.
Ishani, look here.